హాయ్, నా పేరు డాక్టర్ పద్మజ, డెంటిస్ట్. ఈరోజు మీకు నేను ఒక ఇంపార్టెంట్ విటమిన్ గురించి చెప్తాను. మనకి నార్మల్గా ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే విటమిన్ డి చాలా అవసరం కదా. మన ఎముకలు బలంగా ఉండాలని మనం ఎంత కోరుకుంటామో ఆ విటమిన్ కోసం మన పళ్ళని కూడా అదే విటమిన్ కాపాడుతుంది. అదేమిటో తెలుసు కదా, విటమిన్ డి. ఈరోజు మీకు నేను ఆ విటమిన్ డి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మనకి ఫ్రీగా దొరికేస్తుంది కదా ఎండ ద్వారా. ఎండలో కూర్చోలేని వాళ్ళు ఇంకా టాబ్లెట్స్ రూపంలోనో ఫుడ్ రూపంలోనో తీసుకుంటూ ఉంటారు. కానీ ఇలా ఈజీ పద్ధతిలో దొరికేటప్పుడు బయట కూర్చుంటే అయిపోతుంది కదా. కానీ చాలామందికి ఏ టైంలో ఎండలో కూర్చోవాలో తెలీదు. కొందరు ఎర్లీ మార్నింగ్ కూర్చుంటారు, కొందరు సాయంకాలము నాలుగు దాటుతూనే వచ్చే ఎండలో కూర్చుంటూ ఉంటారు. కానీ ఇదంతా టోటల్గా తప్పు. మరి ఏ టైంలో కూర్చునే ఎండ ద్వారా మనకి విటమిన్ డి వస్తుందో ఈ వీడియోలో మీకు నేను చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మార్నింగ్ టైం కూర్చుంటూ ఉంటారు. చంటి పిల్లల్ని కూడా ఎండకు పెడుతూ ఉంటారు. పుడుతూనే కళ్ళు పచ్చగా ఉన్నాయని, కామెర్లని భయపడి డాక్టర్లు కూడా మనకి ఎండలో కాసేపు పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే విటమిన్ డి కోసం. విటమిన్ డి ఓన్లీ ఎముకలకి పళ్ళకే కాదు, టోటల్ మన శరీరాన్నంతా ఆరోగ్యంగా ఉంచుతుంది ఈ విటమిన్ డి అనేది. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తే చాలామంది మార్నింగ్ కూర్చున్న టైంలో తొమ్మిది లోపల కూర్చుంటూ ఉంటారు. కానీ ఈ నైన్ ఓ క్లాక్ లోపల కూర్చునే వచ్చే ఎండ దానిలో యువిఏ రేస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మన బాడీకి కావాల్సింది యువిబి రేస్. ఈ యువిఏ, యువిబి ఏంటి అంటే వీటిని ultraviolet A rays, ultraviolet B rays అంటారనమాట. కానీ మనకు యువిఏ రేస్ మనకి అవసరం లేదు. మనకు విటమిన్ డి కావాలి అంటే మనకు కావాల్సింది యువిబి రేస్ అనమాట. ఈ యువి రేస్ ఎక్కువైపోతే బాడీకి చాలా నష్టమే జరుగుతుందన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం.
యువిఏ రేస్ ఎక్కువ అవ్వడం వలన బాడీ ట్యాన్ అవుతుంది, అంటే నల్లగా మారుతుంది అనమాట. అలాగే చర్మం అనేది ఎక్కువ వయసు అంటే ఏజింగ్ అంటారు కదా, అలా వయసు మనకు తక్కువ ఉన్నా వయసు ఎక్కువలాగా కనిపిస్తామన్నమాట ఆ రేస్ ఎక్కువగా తగలడం వల్ల. ఇంకొకటి ఇలా మడతలు రావటం జరుగుతుంది.
ఇప్పుడు మన విటమిన్ డి కావాలి అంటే మన బాడీకి కావాల్సింది యువిబి రేస్ కదా.
ఇప్పుడు ఈ టైము మీరు బాగా వినండి. విటమిన్ డి ఏ టైంలో దొరుకుతుంది అంటే పొద్దున పూట, అంటే మార్నింగ్ పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు వచ్చే ఎండలో విటమిన్ డి మనకు దొరుకుతుందన్నమాట. ఫ్రీగానే దొరుకుతుంది కదా, మనం డబ్బిచ్చేం కొనట్లేదు కదా. ఒక పది పదహైదు నిమిషాలు మీరు అలా ఎండ కూర్చుంటే మనకి ఎలాంటి ఒళ్ళు నొప్పులు రావు, మన పళ్ళు బలంగా ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే ఎలాంటి జబ్బులు వచ్చినా మన బాడీ తట్టుకునే అంత పవర్ అన్నమాట ఇమ్యూనిటీ పవర్ అంటే. అది బాగుంటుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. కొందరికి ఊరికూరికనే జ్వరాలు, దగ్గులు, జలుబులు వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళు కూడా రోజు పది పదహైదు నిమిషాలు ఇలా ఎండకు కూర్చోవడం వలన ఇలాంటి సమస్యలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతాయన్నమాట. మళ్ళీ చెప్తున్నా, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు వచ్చే టైంలో మనకి విటమిన్ డి ఫ్రీగా లభిస్తుంది. కొందరు జాబులకు వెళ్ళిపోతూ ఉంటారు, మాకు ఆ టైంలో కూర్చోవడం కుదరదు అని అనుకునే వాళ్ళు వారానికి టూ డేస్, అంటే రోజు చెప్పట్లేదు నేను, వారానికి రెండు రోజులు ఒక పదహైదు నిమిషాలు కేటాయిస్తే చాలన్నమాట. ఇంకొక విషయం చెప్తాను, సన్ స్క్రీన్ వాడుతూ ఉంటారు. ఎండలో కూర్చునేటప్పుడు మనకు విటమిన్ డి రావాలి అంటే సన్ స్క్రీన్ పూసుకోవద్దు. వితౌట్ సన్ స్క్రీన్, ఎలాంటి క్రీములు పూసుకోకుండా చేతులు కాళ్ళు ఎండకు తగిలేలా పెట్టి కూర్చుంటే మన బాడీకి కావాల్సినంత విటమిన్ డి దొరుకుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఎలాంటి క్రీములు, సన్ స్క్రీన్ వాడద్దు. ఇంకొందరికి నీరసం పడిపోతూ ఉంటారు, చీటికి మాటికి కింద కూర్చొని పైకి లేవాలన్నా నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళకు కూడా విటమిన్ డి తక్కువ అయితేనే అలా అవుతుందన్నమాట. ఇంకొందరు ఇంకొక ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అదేంటంటే ఎండ వాళ్ళకి పడదు, వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అంటే కాసేపు ఎండలో ఉన్న వాళ్ళకి దద్దుర్లు వచ్చేస్తూ ఉంటాయి, చాలా స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ర్యాష్ లాగా వస్తుంది, రెడ్గా అయిపోతుంది, మాకు ఎండ పడదు అంటూ ఉంటారు. వాళ్ళకు విటమిన్ డి ఎలా అంటే ఇంకా వాళ్ళు ఫుడ్ ద్వారా తీసుకోవడమే. విటమిన్ రిచ్ ఫుడ్స్ ఉంటాయి కదా, గుడ్డు, పాలు, చేపలు, ఇట్లా నాన్ వెజ్ ఫుడ్స్, ఇట్లా ఆ విటమిన్ డి వేటిలో దొరుకుతుందో ఇంకా ఆ ఫుడ్ మీరు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. లేదా ఓరల్ సప్లిమెంట్స్ అంటే టాబ్లెట్ల రూపంలో ఇప్పుడు మనకి క్యాప్సూల్స్ బయట దొరుకుతూ ఉంటాయి విటమిన్స్వి, అవి వాడుకోవాలి. ఇంకా బెస్ట్ టైం చెప్పేదా విటమిన్ డి రావాలంటే మార్నింగ్ పది గంటలకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎండలో కూర్చోండి, సరిపోతుంది. పదహైదు నిమిషాలు లేదా పది నిమిషాలు బెస్ట్ టైం. పది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు ఉంటుంది. ఇంకా బెస్ట్ కావాలి అంటే పది గంటలకు వచ్చే ఎండలో కూర్చుంటే దొరుకుతుంది విటమిన్ డి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకేమైనా డౌట్లు ఉంటే కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేయండి. నేను టూ డేస్కి ఖచ్చితంగా దానికి వీడియోలు అయితే చేసి పెడతాను.